హలో, ఎలా ఉన్నారు?
మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.
ఈ నవరాత్రుల్లో మనం ఇప్పుడు ప్రసాదం తయారు చేసుకుందాం.
5వ రోజు
చక్కెర పొంగలి తయారు చేసుకుందాం. 1 గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు లైట్గా వేయించుకుందాం.
స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో పెసరపప్పు వేసుకుందాము.
ఇది లైట్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. ఇప్పుడు లైట్ బ్రౌన్ అయ్యింది, స్టవ్ కట్టేసుకుందాము. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ 1 గ్లాస్ బియ్యం ఉంది కదా, ఇది కడిగేసుకుందాము. దీంట్లో వేయించుకున్న పెసరపప్పు, అలాగే కడిగి పెట్టుకున్న బియ్యం ఈ కుక్కర్లో వేసేసుకుందాం. ఇప్పుడు 4 గ్లాసెస్ నీళ్లు పోసుకుందాము. 1, 2, 3, 4. మూత పెట్టుకుని ఒక 4 విజిల్స్ రావాలి. కుక్కర్ 4 విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. నేను హెరిటేజ్ ఆవు నెయ్యి వాడుతున్నాను ఈ పొంగల్ చేయడానికి. కుక్కర్ విడే లోపల మనం కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేయించుకుందాము. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని
దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందాం.
కొబ్బరి ఇలా సన్నగా తరుక్కుని పెట్టుకోవాలి. ఇది వేయించేసుకుందాం మనం. కావాలంటే కొబ్బరి కూర కూడా వేయించుకోవచ్చు. కొంతమందికి కొబ్బరి ముక్కలు వేయించినవి తినడం ఇష్టంగా ఉంటాయి. సో ఈ ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇలాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగినవన్నీ ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లో కిస్మిస్ కూడా వేగిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము.
ఇప్పుడు మనం ఈ పొంగల్కి బెల్లం పాకం పట్టుకుందాము. పంచదార అయినా వాడుకోవచ్చు, లేకపోతే బెల్లం అయినా వాడుకోవచ్చు. ఎలాగ పంచదార బెల్లం నుంచే వస్తుంది కదా, సో నేను బెల్లం వాడుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 1 గ్లాస్ హాఫ్ గ్లాస్ బెల్లం, మొత్తం 1.5 గ్లాస్ బెల్లం వేసుకుంటున్నాను. 1/4 గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. ఇది పాకం రావాలి. ఇప్పుడు ఇసుక రాళ్ళు అలాంటివి అన్నా ఉంటే కనుక సీవి పెట్టి వడకట్టేసుకోండి. ఇది పాకం వచ్చినట్టుంది, ఇలా ముట్టుకుని చూడండి మీరు. జిగురుగా ఉంటే కనుక పాకం వచ్చేసింది. పాకం వచ్చాక స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇది పాకం వచ్చింది కాబట్టి నేను స్టవ్ కట్టేస్తున్నాను. కుక్కర్ విడింది, ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం పాకం పోసేద్దాం. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టుకుందాం. మనం ఈ కుక్కర్ స్టవ్ మీద పెట్టుకున్నాను నేను. స్టవ్ వెలిగించుకున్నాక ఈ హాఫ్ గ్లాస్ నెయ్యి వేసుకుంటున్నాను.
లేదంటే మీ రుచికి తగ్గట్టు వేసుకోండి.
మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి, కొద్దిగా యాలకల పొడి, ఒక చిటికెడు ఎడిబుల్ కర్పూరం, తినే కర్పూరం ఉంటుంది కదా అది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుందాము. ఇదిగోండి, చక్కెర పొంగలి రెడీ అయిపోయింది నైవేద్యానికి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని మనం నైవేద్యం ప్లేట్లో తీసేసుకుందాం.
5వ రోజు ప్రసాదం రెడీ అయింది, చక్కెర పొంగలి. అది నైవేద్యం పెట్టేసుకుందాం. మహాలక్ష్మి అమ్మవారిని మనందరికీ సిరి సంపదలు ప్రసాదించమని కోరుకుంటున్నాను.
జయమంగళం నిత్య శుభమంగళం శ్రీ మహాలక్ష్మికి శ్రీదేవికి జయమంగళం నిత్య శుభమంగళం.